Good morning friends. ఈరోజు వీడియో డబ్బు గురించి అండి. చాలామంది డబ్బు ఎందుకు, డబ్బు ఎందుకు, డబ్బు ఎందుకు, మనుషులు కావాలి, మనుషులు కావాలి, మనుషులు కావాలి అంటారు. ఇది లేకే కదండి అందరూ దూరంగా విసిరేసేది మనుషుల్ని. ఈ డబ్బు చేసే పవర్ వింతలు చిత్రాలు మీకు తెలుసా? మనుషులు చచ్చిపోతారు కానీ డబ్బు చచ్చిపోదు ఇప్పుడు కూడా. ఎవరు ఎన్ని అన్నా చెప్పే నీతులు చెప్పేవాడు కూడా లాస్ట్కి ఈ గోతులు తీసేవాడు నీతులు చెప్పేవాడు కూడా ఈ డబ్బుతోటే వాడి దగ్గర పెట్టుకొని మిగతా వాళ్ళ నీతులు చెప్తుంటాడు. వాడు సంపాదించి మిగతా వాళ్ళ నీతులు చెప్తాడు. డబ్బు ఏం చేసుకుని ప్రాణాన్ని కొనగలవా? ప్రాణాన్ని మాత్రమే కొనలేకపోవచ్చు, కానీ ప్రాణాన్ని కాపాడుకోవడానికి పనిచేస్తుంది. ఆయుర్దాయం అంటే అది మన చేతిలో లేదు, కానీ బతికున్నంత కాలం గౌరవంగా బతకాలంటే ఈ డబ్బే. ఈ డబ్బు చేసే వింతలు చెప్పమంటారా? దీని పవరు దీని పవర్ ఎంత, ఎట్లాంటి పవర్ చెప్పమంటావా? ఈ డబ్బు పవర్ చెప్తే మీరు ఆశ్చర్యపోతారు. ఒకరికి భార్య నచ్చలేదు, వదిలేయాలంటే కోర్టుకు పోయి భరణం కట్టి డబ్బుతో వదిలించుకొని ఇంకో పెళ్లి చేసుకుంటాడు. ఒకరికి భార్య వాడు ఏం పని చేయడు, కానీ ఈ డబ్బు కోసం భార్య ఏ తప్పు చేసినా రైట్ అంటాడు. ఇంకొకడు వచ్చేసి ఈ డబ్బు కోసం వచ్చేసి ఒక ఏ పెద్ద తప్పు చేసి ఏ పోలీస్ స్టేషన్కి పోయినా కోర్టుకు పోయినా మంచి లాయర్ని పెట్టుకుని ఈ డబ్బుతో బయటకు వస్తున్నాడు. ఇంకొకడు వచ్చి ఈ డబ్బుతో అధికారాన్ని కొనుక్కుంటున్నాడు. ఇంకొకరు వచ్చి ఈ డబ్బుతో ఉద్యోగాన్ని కొనుక్కుంటున్నారు. ఇంకొకరు వచ్చి ఈ డబ్బుతో పిల్లలు అవతారంగా పుట్టినా కూడా నా పిల్లలు పెళ్లి చేయగలుగుతున్నాడు. ఒక పేదవాడికి పిల్లలు అందంగా పుట్టి తెలివితేటలున్నా కూడా వాడి పెళ్ళి కావు, ఎందుకంటే ఎవడో పనికి మనోడు చదివేస్తాడు. ఒక ఈ డబ్బు కానంటే వాడి పిల్లలు అవతారంగా ఉన్నా సరే వాడు పెళ్లి చేస్తాడు, కూతురు పెళ్లి చేస్తాడు. వాడు కొడుకు అమాయకంగా ఉన్న తిక్కలోడైనా సరే వాడికి డబ్బులు పెట్టి ఉద్యోగానికి కొనిచ్చి వాడికి పెళ్లి చేస్తాడు. ఈ డబ్బు లేని వాడి పిల్లలు తెలివి కళ్ళైనా మంచి అందగాళ్ళైనా వాళ్ళకి పిల్లలు ఎవరు ఎవరు వంద మాట్లాడుకున్నా కొడుక్కి ఎక్కువ పెళ్లి చేయాలంటే నీకు వెనకెంత ఆస్తుంది, నీ కొడుకు ఏం జాబ్ చేస్తున్నారు అంటారు. కూతురికి పెళ్లి చేయాలంటే ఎంత అందగత్తైనా సరే మీరు ఏమి ఇస్తారు కట్నం అంటారు. ఈ డబ్బు కాడే. ఈ డబ్బు లేకపోతే పిల్లల్ని పెళ్లి చేసుకున్న అమ్మాయిల్ని కషాయతనంగా ఈ డబ్బు కోసం పుట్టెలకు తరిమేస్తున్నాడు. ఈ డబ్బు కోసం నీచమైన పనులు చేస్తున్నారు చాలామంది అతను. ఈ డబ్బు లేకపోతే అంటే మంచికి చెడుకి అన్నిటికీ ఉపయోగపడింది డబ్బు. డబ్బు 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 మంచికి చెడుకి అన్నిటికీ ఉపయోగపడుద్ది. ఒక రా ఒక రాజకీయానికి ఒక రాజకీయ అధికారం చేజిక్కించుకోవాలన్నా డబ్బు కావాల్సిందే. ఒకటి జైలుకు పోకుండా బయట ఉండాలంటే మంచి డబ్బులు పెట్టుకుని లాయర్ని పెట్టుకుని బయట ఉండటానికి ఈ డబ్బు పనిచేస్తుంది. అంతెందుకంటే మన అల్లు అర్జున్ అయిపోయింది శిక్ష పడితే అది ఇది అని ఏదేదో కేసులు పెట్టి పంపించారు. ఏమైంది? ఒక్క రాత్రి మాత్రమే ఉంచగలిగారు జైలు, రెండో రోజు బయటకు వచ్చేది. దేనివల్ల? Money, power of money. ఈ మనీ లేకపోతే దేనికి చెల్లం. చాలామంది అంటారు డబ్బు ఎందుకు డబ్బు ఎందుకని. అత్తామామ అల్లుడికి అత్తామామ అయినా అమ్మ తల్లిదండ్రులు అయినా కూతురు బాగా లక్షణంగా డబ్బులు వాళ్ళ అల్లుడు బాగా సంపాదించి కూతురు బాగా ఉద్యోగం ఉంటే మా కూతురు గొప్ప, మా కొడుకు మా అల్లుడు గొప్ప అని చెప్పుకుంటారు. అదే చెప్పుకున్నాడు వాడు పరిస్థితి తారుమారు అయిపోతే వాడు ఎందుకు వాడు చేతకానుడు అంటారు. ఆ నోటితోటి రెస్పెక్ట్ చేయరు. అల్లుడు కూతురు ఇంటికి పోతే వేరే వాళ్ళని రెస్పెక్ట్ చేసినంత ఇదిగా వీళ్ళని రెస్పెక్ట్ చేయరు. ఎందుకు ఈ డబ్బు? బావ బావమరిది అయినా సరే, సొంత బావ అక్క ఇంటికి పోయినా కానీ బావమరిది విలువనివ్వడు. వేరే వాళ్ళని తీసుకొచ్చి వాళ్ళకి అందరం ఎక్కించి కూర్చోబెడతాడు. వాళ్ళు వీడికేం కిరీటం పెట్టరు, ఎందుకంటే వాళ్ళు డబ్బులు ఉండాలి. ఏ తప్పైనా చేయని డబ్బు సంపాదించుకుంటున్నారు. తెలివి కళ్ళలు వాళ్ళు, తెలివి కళ్ళలు ఎన్ని తప్పులైనా కప్పెట్టుద్ది. ఒక బిజినెస్ పార్ట్నర్స్ ఇద్దరు కలిసి ఒక భార్య పార్ట్నర్తో తప్పు చేస్తే వాడితో గొడవ పెట్టుకోడు. ఎందుకు పెట్టుకోడు? ఈ డబ్బు. ఎందుకంటే అక్కడ సెన్సిటివ్ విషయం, ఆ బిజినెస్ అంత గందరగోళం అయితే వాడితో పెట్టుకుంటే. అవి చూసి గమ్మున ఉన్న వాళ్ళు ఎంతోమంది ఉన్నారు, కోకోలలో ఉన్నారు, నాకు తెలుసు ఆ సంగతి అంతా కూడా. భార్య తప్పు చేసి స్టేషన్కి పోయినా కూడా వదిలిపెట్టాడు భర్త, ఎందుకంటే ఆమె డబ్బు సంపాదిస్తుంది కాబట్టి. వాడు కాకపోతే దూరంగా ఉంటాడు, పిల్లల కోసం సమాజం కోసం అంటూ దూరంగా ఉంటాడు. ఎందుకు? మనీ. ఒక తల్లి వేరే వాడితో పెళ్లి చేసుకుని బిడ్డను అనాథగా వదిలేసినా కూడా ఆ బిడ్డ ఆ తల్లిని ఏం చేయలేడు, ఎందుకంటే వాడు డబ్బులు ఇచ్చి నోరు మూపిస్తుంది ఆ తల్లి. ఒకటే ఒకట సొంత చిన్నమ్మల్ని పెళ్లి చేసుకున్నారు డబ్బు కోసం ఆస్తి కోసం, సొంత వదిలిని పెళ్లి చేసుకున్నారు డబ్బు కోసం ఆస్తి కోసం. ఆస్తి పక్కకు పోకూడదని ఇట్లాంటి సమాజంలో ఎన్నో జరుగుతుంది. ఎందుకు ఈ ఆస్తులు పక్కకు పోకూడదు, డబ్బు పక్కకు పోకూడదని. ఇంత పవర్ గల ఈ మనీని మనం ఎంత తక్కువగా చూస్తాం తెలుసా? తక్కువగా చూసేవాడికి పుట్టగతులు నువ్వు తిన్నుండదు. అట్లా ఒకప్పుడు చూడబట్టి ఈరోజు నా పరిస్థితులు అయింది. అందుకని సర్వానికి సకలానికి అన్నిటికీ మనీ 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 మనీ. అన్నం తినాలన్నా, హాస్పిటల్కి పోవాలన్నా, నీకు మంచి బట్టలు వేసుకోవాలన్నా, సమాజంలో రెస్పెక్ట్ కావాలన్నా, నువ్వు ఏదైనా కొనుక్కోవాలన్నా, అంతెందుకండి ఇప్పుడు ఏదైనా మనకి ఏదైనా పెండింగ్ పడి ఏదైనా సర్టిఫికేట్ కావాలంటే ఇది రూపాయి పెట్టడం రాదు మనకి, ఏది రాదండి. మీరు అనవసరం డబ్బు లేకుండా ఏది జరగదు. ఏ పని జరగాలన్నా మనీ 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 మనీ. పైకి చెప్తాం ఎంత సిస్టమేటిక్గా ఉంది, అంతా బాగుందని, కానీ రూపాయలు ఏంది ముందుకు నడవటం కుదరదు. ప్రతి ఒక్క పనికి ప్రతి ఒక్క అవసరానికి ఉదయం లేచిన కాంచి రాత్రి పనుకోపోయేదాకా డబ్బు కావాలి. ఉదయం మనం జన్మనెత్తిన కానించి చనిపోయి కాటికి పోయేదాకా కూడా ఈ డబ్బు లేకపోతే పిల్లలు కూడా, పిల్లలైనా సరే తల్లిదండ్రులు రెస్పెక్ట్ ఇవ్వండి, మా నాన్నని గౌరవం ఇవ్వాలంటే ఇదిగో ఈ మనీ ఉంటే, ఈ పవర్ ఆఫ్ మనీ నీకు ఊపిరి పోయేదాకా.
సర్వం మనీ మంత్ర.
నేను ఒకరోజు ఒక వడ్డీ వ్యాపారస్తుడి దగ్గర పోయి అతనికి ఒళ్ళంతా అదేదో జబ్బు వచ్చింది అతనికి. ఎంత మనిషి అంతా కూడా ఏంటంటే వణికిపోతూ ఉన్నాడు, మనిషి అంత చర్మం అంతా ఏడకాడికి ఊడిపోయేటట్టుంది. కానీ నాకు డబ్బు అవసరమైంది. కానీ అతను నమస్కరించి పోయి అడిగా డబ్బు ఇవ్వమని. వడ్డీకే చూసావా, అంతలో బాగలేని మనిషి దగ్గర జనరల్గా అయితే పోం కదా మనం, ఈ డబ్బు కోసం పోతాం. డబ్బు అండి అది అవసరం అంతే. ఈ మనీ లేకపోతే, ఈ మనీ ఉంటే బంధాలు కలుస్తాయి, ఈ మనీ ఉంటే బంధాలు విడిపోతాయి. ఈ మనీ ఉంటే ఎవరే తప్పులు చేసినా మెప్పించుకోవచ్చు. కన్న తల్లి తప్పు చేయొచ్చు, పిల్లలకు డబ్బులు ఇస్తే తల్లి తల్లిని ఏమనలేరు. భార్య తప్పు చేయొచ్చు, భర్తకు డబ్బులు ఇస్తే ముందుకు డబ్బులు ఇస్తే వాడు ఏమనడు. లేకపోతే భర్త తప్పు చేయొచ్చు, భార్యకు డబ్బులు ఇచ్చి వాడి ఇష్ట ప్రకారం తిరగచ్చు. ఇది ఎవరైనా సరే, భార్య లేదు, భర్త లేదు, అన్న లేదు, చెల్లి లేదు, తమ్ముడు లేదు, అక్క లేదు, వదిన లేదు, సర్వం స జగన్నాడు సూత్రధారి కడపడే దేవుడు మనీ. కానీ ఇక్కడ మనం ఆశ్చర్యపోవాల్సిన విషయం ఏంటంటే, ఈ డబ్బు సంపాదించుకున్న వాళ్ళు అందరూ కూడా మనకు చెప్పే మాట డబ్బు ఎందుకు, డబ్బు ఎందుకు అంటారు. కానీ వాళ్ళు వాళ్ళు చె వాళ్ళకి ఇతరులకు చెప్పి మోసం చేసే మాటలే డబ్బు ఎందుకు అంటారు. ఇది లేకపోతే దేనికి చెల్లం. రూపాయి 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 రూపీ రూపీ రూపాయి. నువ్వు ఎక్కడికి పోయినా నీకు ధైర్యాన్ని ఇచ్చి నువ్వు నువ్వు జైల్లో పనుకో, ఇంకోసాట పనుకో, ఇంకోసాట పనుకో, ఎక్కడైనా పనుకో, ఎందుకంటే ఇది నన్ను కాపాడితే నాకు ధైర్యం ఉంటుంది. ఒకరోజు రెండు రోజులు ఆపగలరు. మొన్న ఎందుకండి బెనిఫిట్ వాళ్ళు అసలు ఏమని చెప్పి అన్నారు, తీర్పు ఇచ్చారు. ఏమంటే మళ్ళీ అంత గట్టి పట్టుదలగా ఉన్నప్పుడు బెనిఫిట్ వాళ్ళు వేశారు. ఎందుకు వేశారు? ఎందుకంటే ఆ ప్రొడ్యూసర్లు, ఆ నిర్మాతలు అందరూ ధనవంతులు, అందరూ ధనవంతులు. ధనవంతులు అయ్యి వాళ్ళందరూ అడిగినప్పుడు ప్రభుత్వానికి ట్యాక్స్ వచ్చేటప్పుడు ఎందుకు ఒప్పుకోరు చెప్పండి? ప్రభుత్వానికి ట్యాక్స్ వస్తే రేపు ప్రభుత్వానికి వాళ్ళు అండగా కావాల్సి వస్తుంది. ఇవాళ కాదన్నా కానీ డబ్బులు దలుచుకుంటే ఇబ్బంది అయింది. అందువల్ల ఈ పవర్ ఆఫ్ మనీని రెస్పెక్ట్ చేయండి, గౌరవించండి. దేనికైనా ఉదయం లేచిన కాంచి రాత్రి పనుకోపోతే డబ్బు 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 డబ్బు. ఈ డబ్బు ఉంటే నువ్వు గొప్పవాడివే. సుబ్బిగాడు సుబ్బరాజు అవుతారు, సుబ్బమ్మ సుబ్బమ్మ గారు అవుతారు. నలుపు తెలుపు అయిద్ది, తెలుపు నలుపు అయింది డబ్బు లేకపోతే. డబ్బు ఉంటే నలుపు తెలుపు అయింది, తెలుపు నలుపు అయింది. డబ్బు ఉంటే ఏది తప్పు కాదు, డబ్బు లేకపోతే అన్నీ తప్పులే. నిన్ను విమర్శించే ప్రతి ఒక్కడు ఈ డబ్బు కానీ నీ దగ్గర కానీ ఉంటే నిన్ను ఏమండు. నేను చెప్పాను కదా మొన్న అతను అతనికి ఒకప్పుడు అందరికీ ఇది చేశాడు. ఈరోజు అతను బిల్డింగ్ సరి ఇట్టు ఎత్తుకొని చూసుకోవాలి. అతను అతను అతన్ని విమర్శించేదానికి కూడా అర్హత లేనంత స్థాయికి ఎదిగిపోయాడు అతను. ఏ పొరపాటు ఏం చేయండి, ఏ తప్పు ఏం చేయండి అంటే ఇట్లాంటి తప్పులు చేయమని కాదు. దీన్ని పవర్ అదేం చదువుతున్నావు, దీన్ని మంచికి ఉపయోగించుకుంటే మంచికి ఉపయోగపడుతుంది, చెడుకు ఉపయోగించుకుంటే ఉపయోగ చెడుకు ఉపయోగపడుతుంది. అంటే నువ్వు సమాజానికి ఏం మెసేజ్ ఇస్తున్నావు అంటే నేను మంచి మెసేజ్ ఇస్తున్నా.
దీన్ని అపార్థం చేసుకున్న వాళ్ళకి మనమేం చేయలేము.
అపార్థం అపార్థం చేసుకోవద్దు. మనీ లేకపోతే, డబ్బు లేకపోతే దుబ్బు కూడా కొరకవు. పవర్ ఆఫ్ మనీ మన కంటికి కనపడే దేవత, మన కంటికి కనపడే దేవుడు, మన దైవం, మన శక్తి, మన పవర్. ఎలాంటి పరిస్థితులు కూడా రూపాయి లేకుండా నువ్వు ఎక్కడికైనా పో, నీకు భయ భయంగా ఉంటుంది నలుగురిలో ఉండి. ఇదే రూపాయి జేబులో పెట్టుకుని పో, నీకు ధైర్యంగా ఉంటుంది, ఆత్మవిశ్వాసంతో ఉంటావు. ఎందుకు పనికిరాని ఎదవలు కూడా ఈ డబ్బులు వచ్చేసరికి వాళ్ళు ఎట్ట బిల్డప్ ఇస్తారు. అన్నీ తెలిసిన వాళ్ళు మన దగ్గర లేకపోతే వాళ్ళ దగ్గర తలకాయ వేసుకొని గమ్మున కూర్చోవాలి. ఇది ఈ పవర్. రూపానికి నీ కురు, నువ్వు రూపం కోతి రూపంలో ఉన్నా నీ రూపానికి విలువను తీసుకొస్తుంది. నువ్వు మంచి అందగాడివైనా అందగత్తెవైనా సరే నీ రూపాయి లేకపోతే నీ రూపానికి విలువ ఉండదు. ఏ తప్పు అయినా చేసినా బయటపడచ్చు, ఏదైనా కొనుక్కోవచ్చు, ఏ మంచి పని అయినా చేయొచ్చు. ఈ డబ్బుతో మంచి మంచికి ఉపయోగించు, ఉన్న స్థాయికి వెళ్ళిపోతావు. మంచి పని తప్పులు చేయమని నేను చెప్పట్లా. ఏ మంచి పని అయినా చేయొచ్చు, ఏ వ్యాపారం చేసినా డబ్బు ఉంటే సక్సెస్ అవుతావు. ఇది లేకుండా అప్పు తెచ్చి చేసావంటే సక్సెస్ కావు. అందుకని ముందు మనీ మనీ సంపాదించు, మంచితనం, బంధువులు అందరూ వస్తారు. తెలుసుకోవాల్సిందని మర్చిపోయి మనుషులు కావాలని ఏమంటే పడితే మనుషులు ఎట్టొస్తారు? దీన్ని సంపాదించు. పోయిన ఫంక్షన్ కల్లా డబ్బులు వాళ్ళే జైలు కొడతారు, జిందాలు జిందాబాదులు కొడతారు. ఎవడన్నా హాస్పిటల్లో ఉన్నప్పుడల్లా ఒక పదివేలు వాడే దేవుడు అని దండం పెడతాడు. కానీ ఒకటి మాట గుర్తుపెట్టుకోండి, ఎంత మనీ వచ్చినా మటుకు హెల్ప్ చేయాలంటే బయట వాళ్ళకి చేయండి, కానీ బంధువులైన మటు దగ్గర ఎందుకంటే వాళ్ళు మళ్ళీ నేను ఎక్కడి నుంచి వచ్చో అక్కడ పంపిస్తారు. అంత ధైర్యం, అంత టాలెంటెడ్ ఉన్న వ్యక్తులు అనమాట. వాళ్ళని మటుకు జీవితంలో నమ్మకాకు, మనీని నమ్ముకో, బాగుపడతారు. మనీ రావాలి, అందరికి హెల్ప్ చేయి, కానీ హెల్ప్ అర్హత ఉన్న వాళ్ళకి చేయి, దీన్ని రెస్పెక్ట్ చేసే వాళ్ళకి హెల్ప్ చేయి, మనీని గౌరవించే వాళ్ళకి హెల్ప్ చేయి, రెస్పెక్ట్ ఉన్న వాళ్ళకి హెల్ప్ చేయి, రెస్పెక్ట్ లేని ఎదవాళ్ళకి మటుకు హెల్ప్ చేయొద్దు. ఎందుకంటే దైవం, మన దైవం మనీ, డబ్బు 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 డబ్బు. ఈ డబ్బు లేకపోతే జీవితాలు ఉండవు. నేను చెప్పే మాటలు మంచిగా ఉపయోగించుకోండి, మనీ మళ్ళీ బ్యాడ్ కామెంట్ పెట్టకండి. ఏ ఏ పని అయినా చేసి డబ్బు అంటే పచ్చిగా చెప్పాలంటే ఏ పని చేసి సంపాదిస్తున్నా కూడా డబ్బు సంపాదిస్తే వాళ్ళు ఇళ్ళలోకి రానిస్తున్నారు. ఇట్లా చాలా జరుగుతున్నాయి సమాజంలో, అది నేను చెప్పేది. కానీ డబ్బు మంచిగా ఉపయోగించుకోండి, మంచి పని చేయండి. మంచిగా ఉపయోగిస్తే మంచిగా ఉపయోగ ఉపయోగపడుద్ది. దైవం ఒక మంచి కార్యక్రమానికి మంచిగా ఉపయోగించండి, మంచిగానే ఉపయోగపడుద్ది. చెడ్డ కార్యానికి ఉపయోగిస్తే చెడ్డ, ఏ దేనికి ఉపయోగిస్తే మీరు ఎలా ఉపయోగించుకుంటే అలా ఉపయోగపడుద్ది. అలా పనిచేస్తారనమాట. మంచిగా ఉపయోగించుకుంటే మంచిగా ఉపయోగపడుద్ది. అర్థమైందా? ఒక దేవస్థానం కట్టాలంటే చందాలు వసూలు చేసి కడతారు. దేవుడు డైరెక్ట్గా కట్టించడానికి శక్తినివాడు కదా, ఎన్నో వేల మంది చేతులు, లక్షల మంది చేతులు కావాలి. ఇదండి ఈ money power, power of money. దీన్ని దగ్గర పెట్టుకోండి, ఎప్పటికీ మీకు ఒకరి దగ్గరికి చేజాపే పరిస్థితి రాదు. ఏ సమస్య వచ్చినా పరిష్కరించేదానికి మార్గాన్ని చూపిస్తుంది, లాక్ ఓపెన్ చేసేది. Thank you money, thank you money, thank you.